Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ cm revanth Reddy గారు వానాకాలం రైతు భరోసాకు సంబంధించి రైతు బంధు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు చెప్పారు. అంతేకాకుండా ముందుగా ఈ ఎవరైతే ఈ ఎనిమిది జిల్లాల వారు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు వేస్తామని కూడా స్పష్టం చేశారు. ఇక ఈ డబ్బులతో పాటు ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులైతే మీకు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. ఇక ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, ఈ వానాకాలం రైతు భరోసా డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారందరికీ కూడా మనకు వానాకాలం రైతు బంధు rythu bharosa అనే పథకం ద్వారా వారికి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే ప్రజాపాలనలో రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈ డబ్బులను అయితే ఈ నెల చివరి వారం లేదా ఈ నెల పదిహేనో తారీఖు నుండి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ ప్రతి నెల ప్రతి సంవత్సరము కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున వానాకాలం రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేస్తారు. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉందో వారందరికీ కూడా మనకు ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత పదహారో విడత నాలుగు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ విధంగా అర్హత ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.